వికారాబాద్ జిల్లాలోని తాండూరు నియోజకవర్గంలో గత మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లడంతో గ్రామాలు చిన్నాభిన్నమయ్యాయి. జీవన్గి గ్రామ సమీపంలో నిర్మించిన ఆవుల షెడ్డులోకి అర్ధరాత్రి కాగ్న వరద నీరు రావడంతో నూట ముప్పై ఆవుల్లో తొంభై ఆవులు వరదలో కొట్టుకుపోయాయి. ఇళ్లలోకి నీరు రావడంతో రాత్రంతా ప్రజలు బిక్కుబిక్కుమంటూ వర్షంలోనే కాలం వెల్లదీశారు. అదేవిధంగా తాండూరు మండలం గుండ్లమడుగు తాండాలో కూడా వర్షం దాటికి రైతుల జీవనాధారమైన ఆవులు చనిపోయాయి. వరదల కారణంగా పంట పొలాలు పాడైపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. దసరా ముంగిట ఈ భారీ వర్షాలు రైతులకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జిల్లా collector Prateek Jain, S P Narayana Reddy, D S P బాలకృష్ణారెడ్డితో కలిసి ముంపు ప్రాంతాలను పరిశీలించారు. తీవ్రంగా పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొంటూ అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లరాదని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రజలకు సూచించారు. అధికారులతో అంచనా వేసి పంటలు నష్టపోయిన రైతులకు ఆదుకుంటామని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భరోసా ఇచ్చారు.
పిల్లలకు చూపించడానికి పెట్టుకున్నాం వీడి వరకు వచ్చిన వాళ్ళు.
తీరా తీరా బాగా తీరా. యా పిల్లలు చూపెడతారు.
మన
అంటే ఇది లోతు ఎక్కువ ఉండే.
ప్రకాశన జర జరగ ముగ్గురు కెమెరామెన్ అయినావు.
అయిపోయాగా ప్రకాశన. అంజీ
మూతి అటుబే.
గేటు ఉన్నా నూకరా, ఏం కాదు, ఉన్నా నూకరా.
నీళ్ళు పోవద్దు, మూత అక్కడ తీసుకుని తీసుకుని బోర్లు పడిపోయి. పాపి.
నడు నడు, నీళ్ళు వస్తున్నాయి. అన్నీ ఉన్నాయి. తక్కువ అయిపోయింది. ఇంకా నీళ్ళు జడ్జేపు అయితే తెలుసు రైట్.
మాకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేస్తారా? మేము బతకాలనా, ఇట్లా చచ్చిపోవాలనా, ఎక్కడ ఉన్నా గుట్ట వంక పోవాలనా? మాకు సాయం ఏం చేయండి మీరు. ఏమైనా మీకు దండం చేస్తాను. మీకు వచ్చి ఇక్కడ పొలము చూసి మీరు చూసి మీకు మాకు ఏమైనా ఆదాయము మీకు చేస్తే మంచిగా దండం చేస్తాను మీకు. మీరు వచ్చి ఇక్కడ పొలము మాకు ఉండనికి రెండు ఎకరాల భూమి ఉండే, మాకు అప్పు గిట్ట ఉండే, మాకు ఏమీ చేయాలంటే మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? మాకు కష్టంగా చేయాలంటే మాకు సాతా కాదు. ఇప్పుడు మాది అయిపోయింది, మాకు బెమారు ఉంది, మాకు ఏమి చేయాలంటే ఎట్లా మీరు సాయం చేయండి సార్. వచ్చి ఇక్కడ చూసి పొలంలో చూసి ఇక్కడ మీరు మీ ఆదాయము మీకు చేస్తే మేము దండం చేస్తాం సార్. ఇక్కడ వచ్చి చూడు.
తెలుసుకుంటాం.
కోకట్ కోకట్ బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. ఇది డ్యామేజ్ అయింది. రాకపోకలు బంద్. కోకట్ నుంచి అవతల పోనీకి రానికి పోనీకి బంద్.
అది మొత్తం మీద రేకులు మునిగిపోయినాయి. ఆ మీద శిఖరమైన ఉంది కదా, ఇక్కడికి చూడండి. బ్లూ షీట్స్ అన్ని బ్లూ షీట్స్ మునిగిపోయి మీద రౌండ్ ఉంది కదా, అంత వరకు వచ్చింది. రెడ్ రౌండ్ మొత్తం వచ్చేసింది.
ఇప్పుడు కడిగి అవన్నీ సామాన్ అన్ని కడిగి పెట్టి ఇప్పుడు కింద మనకి మీరు వస్తున్నారు. అన్ని సామాన్ అన్ని అట్లే ఉన్నాయి.
మీకు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినా ఎంఆర్ఓ గారు? ఇంకా
హౌస్ డ్యామేజ్ రిపోర్ట్ అయింది sir.
House damage ఎన్ని?
Three four report three report అయింది.
ఏ ఏ విలేజెస్?
ఒకటి కొరువు చేస్తే ఒకటి ఉంది సార్. అది ఇంతకుముందు ఫోర్ డ్యామేజెస్ అయితే అవి ఎస్టీఓ పంపినాం సార్. దీనికోసం sixteen thousand part part sixteen thousand five hundred వస్తుంది. అవి ఎస్టీఓ పంపేసినాం. ఇప్పుడు
ఇవి కూడా ఏమేమి డ్యామేజ్ అయినాయి మొత్తం రిపోర్ట్ పంపించేసి.
ఎస్ సార్, వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకొని మన ఎస్టీఓ నుంచి అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది సార్.
ఒక డీలర్ గోదాంలో కూడా పడ్డాయి కొన్ని
అచ్చా, డీలర్లు ఆహా.
వర్క్షాప్లో స్టాక్ మాల్ కూడా ఉండదు కొంచెం.
అది క్రాప్ డ్యామేజ్ ఉంటే కూడా ఎస్టిమేషన్ చేపించి రిపోర్ట్ పెట్టుకున్నాం సార్.
లేకపోతే నాలుగు రోజులు లేట్ అయినా సరే కానీ క్రాప్ డ్యామేజ్ కానీ ఫస్ట్ హౌసెస్ చూడండి.
అవును సార్. లాస్ట్ టైం ఒకటి బఫెల్లో కూడా చనిపోతే అది రిపోర్ట్ పంపినాం సార్. ఫర్ కాంపన్సేషన్ పంపించినాం. ఒక బఫెల్లో యాదగిరిలో అయింది, చనిపోయింది సార్.
ఇప్పుడు నూట ముప్పై ఆరు బఫెల్లోలు పోయినాయి.
అది కూడా రిపోర్ట్ స్ప్రెడ్షీట్లో పెట్టినాం సార్. డీటెయిల్ రిపోర్ట్ తీసుకొని కలెక్టర్కి రిపోర్ట్ పెట్టేస్తాం సార్. డీటెయిల్
కలెక్టర్ గారు కూడా అంటే వాళ్ళు కంపెన్సేషన్ ఆలోచన చేసిన గారు,
సార్ ఇక్కడ రండి మీరు.
sir sir sir
అమ్మ జర జరుగు.
కానీ వాళ్ళు
sir sir.
House out అయినందుకు బాధ.
ఇక్కడ
కానీ గది తీసుకుంటా.
గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల బషీరాబాద్ మండలంలో జీవనగి జట్టూరు గ్రామంలో మధ్యన మహబూబ్నగర్కు సంబంధించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి మాజీ ఎంపీ గారి ఫామ్ హౌస్ ఉండడం, దాంట్లో నూట నలభై నూట ముప్పై ఆరు ఆవులు కట్టేయడం వలన, తాళ్ళతోని వీటిని ఎక్కడనే ఉండడం వలన అనుకోకుండా రాత్రి వచ్చినటువంటి వరదలో అవి ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నదో తెలియని పరిస్థితి. దాన్ని తెలుసుకోవడానికే ఈరోజు ఫైర్ సిబ్బందిని కానివ్వండి, హైదరాబాద్కి వెళ్ళి ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళని కానీ, మా పోలీస్ బృందము, రెవెన్యూ బృందం అందరూ కూడా వచ్చి ఉదయం ఎనిమిది గంటల నుంచి వీలైనంత వరకు పశువులన్నింటినీ కాపాడాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా సహకరించి అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ఆ భగవంతుడు ఆవులని సాధ్యమైనంత వరకు రక్షించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలందరూ కూడా సహకరించి మీరు ఎవ్వరు కూడా అవసరం ఉంటేనే, ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయి, అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి, అవసరం లేనిది మీరు బయటికి వెళ్ళి అనవసరంగా వేరే సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఈరోజు చూస్తూ ఉన్నాం, గత ఎక్కడ చూసినా పెద్ద మనుషులను అడిగినా కానీ ఈరోజు వీరిశెట్టిపల్లికి పోయినాం ఉదయం, మాకు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇంత పెద్ద భారీ వర్షాలు ఎప్పుడు కూడా మేము చూడలేము. మా ఫాదర్స్ కూడా చెప్పినటువంటి సంగతి కూడా లేదు, అంత వర్షాలు వచ్చినాయి. ఇప్పుడు ఈడ చూస్తుంటే కూడా మొత్తం ఇక టెంపుల్ మునిగిపోవడము, ఇంత గ్రామం హైట్లో ఉన్నా కానీ చాలా మటుకు ఇంట్లోకి రావడం జరిగింది. ఇదంతా కూడా దురదృష్టకరం. దీన్ని అందరం కూడా చింతించవలసినటువంటి విషయము. దీన్ని దీన్ని నివారించుకోవాలంటే మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా అందరికీ తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాం. Thank you. వాళ్ళు చెప్పేసి ఏంటి వాళ్ళు
అవన్నీ సామాన్
వాళ్ళకి చెప్పండి, ఇప్పుడు ఐదు లక్షలు ఇచ్చేసుకోమని, రేపు స్టార్ట్ చేసుకోమని. వాళ్ళ ప్లేస్ ఇక్కడ అంటే ఊరు బయట పోయి కట్టుకోమని, మళ్ళీ ఈడ కట్టుకోవద్దు.
అదే మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఈడ కట్టుకుంటే రేపు మళ్ళీ ఈడ కట్టుకుంటే లేదు, మనం ఇయ్యలేము. ఈడ కట్టుకుంటే ఇయ్యలేము.
నీళ్ళకోవాలి నీళ్ళ.
ఇప్పుడు అది ఉంది కదా, అదంతా ఎంతవరకు పోయినాయి?
ఈ బ్రిడ్జ్ మట్టమా?
ఈ లైన్ల వరకు వచ్చింది సార్, ఈ స్తంభం లైట్
ఇట్లా జరిగాయి కొద్దిగా కొద్దిగా ఇంటికి జరిగి కొద్దిగా ఇంటికి జరిగి
ఏం తీస్తావు అది?
ఒక పది నిమిషాల తర్వాత చేయండి సార్.
కొంచెం ఇటు అన్న, కొంచెం సైడ్.
ఒక పది నిమిషాల తర్వాత కాల్ చేయండి సార్.
ఈయన ఈ అక్కడ ఆవులకు తీయమంటే మాకు తీస్తావు.
దాన్ని నడుచుకుంటా పోయినట్ట సార్ నడు. లే ఫోన్ చేయరా ఒకసారి ఫోన్ చేయి.
నాకు ఇది రెండు ఎకరాల భూమి ఉండే సార్, మాకు ఏమి లేదు. పొలంలో ఇది మొత్తము వాగు కొట్టుకుపోయింది. మాకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేస్తారా? మేము బతకాలనా, ఇట్లా చచ్చిపోవాలనా, ఎక్కడ ఉన్నా గుట్ట వంక పోవాలనా? మాకు సాయం ఏం చేయండి మీరు. ఏమైనా మీకు దండం చేస్తాను. మీకు వచ్చి ఇక్కడ పొలము చూసి మీరు చూసి మీకు మాకు ఏమైనా ఆదాయము మీకు చేస్తే మంచిగా దండం చేస్తాను మీకు. మీరు వచ్చి ఇక్కడ పొలము మాకు ఉండనికి రెండు ఎకరాల భూమి ఉండే, మాకు అప్పు గిట్ట ఉండే, మాకు ఏమి చేయాలంటే మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? మాకు కష్టంగా చేయాలంటే మాకు శాత కాదు. ఇప్పుడు మాది అయిపోయింది, మాకు బెమారు ఉంది. మాకు ఏమి చేయాలంటే ఎట్లా మీరు సాయం చేయండి సార్. వచ్చి ఇక్కడ చూసి పొలంలో చూసి ఇక్కడ మీరు మీ ఆదాయము మీకు చేస్తే మేము దండం చేస్తాం సార్. ఇక్కడ వచ్చి చూడు.
ఏమన్నా సాయం చేయండి. నాకు ఐదు ఎనిమిది ఎకరాల కంది చేను, సోయా చేను మొత్తానికి పోయిండ్రు. ఇద్దరు కొడుకులకు స్కూల్ చదివించాలి మంచిగా. గవర్నమెంట్ వేసిన బట్టలు ఏం లేవు. దసరా పండుగ ఉన్నది, ఏం చేయాలి? ఆర్థిక సాయం ఎవరైనా చేయండి సార్. మీకు దండం పెడతా, మీకు దండం పెడతా సార్. ఇగో పది ఎకరాల చేను కంది మొత్తం పోయి సార్, వాగు వచ్చి కొట్టుకుపోయింది, దుళ్ళు పోయినాయి, అన్ని పోయినాయి సార్. మీకు దండం పెట్టుడు సార్, దండం పెడుతున్నా. ఎవరైనా చేయండి సార్. ఇక్కడ చూడు సార్, మొత్తము వాగొచ్చి అన్ని కొట్టుకుపోయింది సార్. గడ్డకున్న చేను, మీకు దండం పెడతా సార్. ఏమైనా ఏమైనా చేయండి సార్. మాకు రేవంత్ రెడ్డి సార్ ఏమైనా మాకు సాయం చేయండి సార్. ఇగో ఉన్న కాడికి వెళ్ళి చెప్తున్నాం సార్, ఓ కావాలని లేదు సార్, మొత్తం చూసుకోండి సార్ మా వాగు వంకాన్ని. ఇద్దరు పిల్లలకి స్కూల్కి పంపించాలి సార్. ఇగో వాగు వచ్చి అంతా కొట్టుకుపోయింది సార్. కంది పెద్ద పెద్ద కంది సార్. ఇగో మేము కావాలని చేయకొచ్చాం సార్. ఇగో చూడండి సార్, మొత్తం మా చేను ఆడ వరకు మొత్తం పది ఎకరాలు మొత్తం కొట్టుకుపోయింది సార్. ఆర్థిక సాయం ఏమైనా చేయండి సార్. ఏమైనా లోన్ గిని ఏమైనా ఉంటే చేయండి సార్. మాకు ఒక రూపాయి రాలేదు సార్, లోన్ మాపు గిట్ట కాలేదు సార్ మాకు రెండు లక్షలు. జర ఏమైనా చేయండి సార్.
కోకట్ బ్రిడ్జే కానివ్వండి, చాలా గ్రామాలు వాటర్లో ముంపు కావడం గురి కావడం జరిగింది. దీన్ని అన్నింటినీ కూడా, ఎందుకంటే వంద సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా కురునంత వర్షం ఈరోజు రాత్రి రెండు ఇరవై నాలుగు గంటల నుంచి వర్షం పడతా ఉన్నది. దీనికి ఈ నష్టపరిహారం వెంబడే గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్లి ఇప్పటికే ఆర్ఎంబీ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు సాయంత్రం ఆయనకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిన్నాం. సాయంత్రం కలుగుతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి కోకట్ బ్రిడ్జ్ ఇప్పటికే మనము ప్రపోజల్స్ లో కూడా శాంక్షన్స్ పెట్టున్నాం. తొందరనే దీన్ని శాంక్షన్ చేయించుకుంటూ ఇమ్మీడియట్ మరమ్మతులు చేపించమని చెప్పి ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది. త్వరగానే చేసి ఈరోజు సాయంత్రం వాటర్ తగ్గిన వెంబడే రాకపోకలు కొనసాగించడానికి తాత్కాలికంగా మరమ్మతులు ఇమ్మీడియట్ చేపిస్తాం. దయచేసి నేను ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, అవసరం ఉంటేనే మీరు బయటికి వెళ్ళండి. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. వర్షాలకి ఎవరమేమి దాన్ని ఎవరమేమి చేయలేము. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అత్యవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, కానీ మీరు అనవసరంగా బయటికి వెళ్ళి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పి తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాను.
నీళ్ళ ప్రాబ్లం ఉందని చెప్పి నీళ్ళు దానికి నీళ్ళు లేస్తలేవు. నీళ్ళ నీళ్ళు ఎవరు పాప
Thank you.